బెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో పద్మశాలి సంఘం ఆత్మీయ సమ్మేళనం చిత్తారమ్మ దేవాలయ వార్షికోత్సవంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ స్పీడ్ను ఎవరూ తట్టుకోలేరని పరోక్షంగా బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు బీఆర్ఎస్ నాయకులు రెండు నెలల్లో పదవులు లేకపోవడంతో జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి ఇరవై సంవత్సరాల ముందు చూపుతో కొనియాడారు ప్రస్తుతం రాష్ట ప్రభుత్వంలో అనుభవం ఉన్న మంత్రులు ఉన్నారని పేర్కొన్నారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి సుప్రభాత రావు కాంగ్రెస్ నాయకులు రామ్ చంద్ర గౌడ్ రమేష్ రెడ్డి వెంకట్ తేస్తూ గౌరవ ముఖ్యమంత్రి ఇంకో సంవత్సరాలు కూడా ఏ పార్టీల బ్రహ్మాండమైన టీం ఉంది మీరు ఒక్కసారి గమనించండి ఇంత మంచి క్యాబినెట్ గతంలో చూసినరా ఈరోజు ఉన్న అందరూ కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అవగాహన ఉన్న వాళ్ళు మరి సంవత్సరాలు చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప ఎవరు కలిపిలే మనకి ఏది మాట్లాడినా వాళ్ళే వాళ్ళు సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ ఇక్కడ అట్టలేదు బ్రహ్మాండమైన టీం ఉంది ఇండియాలోనే మంచి పేరు మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి వస్తుందని చెప్పి ఎవరికి చూసినా కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు మంచి అనుభవం ఉన్నవాళ్ళు అని చెప్పి చేస్తా ఉన్నా టోటల్ బ్రహ్మాండంగా ఉంది ఈ క్యాబినెట్ ఒక్కసారి స్పీడ్ ఎత్తుకుందంటే ఎవరు కూడా తప్పుకోరు చెప్పి సందర్భంగా మనం చేస్తూ పద్మచారి సంఘానికి సంఘానికి కూడా మేము అండగా ఉంటాం ఏదైతే సత్యమని ఇప్పుడు అడిగాడో దాన్ని తప్పకుండా నేను చేస్తానని చెప్పి సందర్భంగా ఇలాంటి ఏమైనా సోషల్ యాక్టివిటీస్ సొంత నిధులు పెట్టేది ఉంటే నన్ను విలువైన రోహిత్ మైనాపల్లి డెవలప్మెంట్ లో ముందుకు ఇలాంటి సోషల్ కార్యక్రమాలు ఎప్పుడు నేను మాటిస్తా నేను మీకు తప్పకుండా మాటించిన దానికి నేను నిలబడతా అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఈ చక్కని అవకాశం ఇచ్చిన సోదర సోదరులకు అదే విధంగా కుటుంబ సభ్యులకు పేరు చిన్నీ చాలా కూడా పేరు నిన్న ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ